Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈ రోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ 100 కాయిన్స్లో ఆల్మోస్ట్ ఆల్ the coins నెగటివ్లోనే trade అవుతున్నాయి. ఇక స్పాట్ ఈటీఎఫ్స్ విషయానికొస్తే bit coin and Ethereum spot ఈటీఎఫ్స్లో హెవీగా అవుట్ఫ్లోస్ జరిగాయి. ఇంకా ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ 24 అవర్స్లో టోటల్గా $216 million funds rekt అయితే అందులో $172 million only long పొజిషన్సే ఉన్నాయి. అండ్ మార్కెట్ సెంటిమెంట్ని చూస్తే as usual past few days నుంచి మార్కెట్ సెంటిమెంట్ ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనల్లీ నిన్న పీప్ కాయిన్ క్రాకెన్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయింది. ఇక లేట్ చేయకుండా ఈ రోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అమెరికాలో ఉన్న క్రిప్టో ఇన్వెస్టర్స్ ఇప్పుడు ఫుల్ టెన్షన్లో ఉన్నారు. రీసెంట్గా అవేకన్ ట్యాక్స్ కండక్ట్ చేసిన ఒక సర్వేలో మోర్ దాన్ 50% యూజర్స్ ఈ ఇయర్ యుఎస్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ IRS నుండి పెనాల్టీస్ వస్తాయేమో అని భయపడుతున్నారు. దీనికి మెయిన్ రీజన్ కొత్తగా వచ్చిన ఫామ్ 1099 DA rule. ఇప్పటివరకు వాళ్ళు ట్యాక్స్ రిపోర్ట్ని సెల్ఫ్ డిస్క్లోజ్ చేసేవాళ్ళు. కానీ కొత్తగా వచ్చిన ఈ రూల్ వల్ల కాయిన్ బేస్ లాంటి ఎక్స్చేంజెస్ యూజర్స్ యొక్క సేల్ ట్రాన్సాక్షన్స్ని డైరెక్ట్గా ఐఆర్ఎస్కి ఆటోమేటిక్గా రిపోర్ట్ చేయాలి. సో ట్యాక్స్ ఇవేజన్ని ఆపడానికి ఐఆర్ఎస్ ఈ స్కెచ్ వేసింది. ఇక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అవేకన్ ట్యాక్స్ ఫౌండర్ ఆండ్రూ డ్యూకా చెప్పిన దాని ప్రకారం లెజిస్లేటర్స్కి క్రిప్టో గురించి కంప్లీట్గా తెలియదు. వాళ్ళు దీన్ని ఎగ్జాక్ట్గా స్టాక్స్ లాగా ట్రీట్ చేస్తున్నారు. కానీ క్రిప్టో యూజర్స్ ఫండ్స్ని మల్టిపుల్ వ్యాలెట్స్కి మూవ్ చేస్తారు. అలాగే వేరియస్ డీఫై ప్రోటోకాల్స్ని వాడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక హార్డ్వేర్ వ్యాలెట్ నుండి బిట్కాయిన్ని కాయిన్ బేస్కి పంపించి అమ్మితే కాయిన్ బేస్కి మీరు ఆ కాయిన్ని ఎంత పెట్టి కొన్నారో తెలియదు కదా. సో వీళ్ళు కేవలం ఎంతకి అమ్మారో ఆ నెంబర్స్ని మాత్రమే ఐఆర్ఎస్కి పంపిస్తారు. దీనివల్ల ఐఆర్ఎస్ దగ్గర ఇన్కంప్లీట్ అండ్ ఇన్కరెక్ట్ డేటా వెళ్తుంది. సో ఈ ఇన్కంప్లీట్ డేటాని సరిచేసుకునే బాధ్యత కంప్లీట్గా యూజర్స్ మీదే పడుతుంది. ఆ మిస్సింగ్ ఎక్విజిషన్ కాస్ట్ని యూజర్సే ఫామ్ 8949 ద్వారా మాన్యువల్గా ప్యాచ్ చేసి ఐఆర్ఎస్కి సబ్మిట్ చేయాలి. ప్రస్తుతం యూఎస్లో జస్ట్ 20% యూజర్స్ మాత్రమే ప్రాపర్గా క్రిప్టో ట్యాక్సెస్ రిపోర్ట్ చేస్తున్నారు. సో ఈ పర్సంటేజ్ని పెంచడానికే ఐఆర్ఎస్ ఈ బ్లంట్ ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేస్తుంది అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. నెక్స్ట్ అప్డేట్, కాయిన్బేస్ వాళ్ల పాపులర్ లేయర్ 2 నెట్వర్క్ అయిన బేస్ నుండి ఒక పెద్ద టెక్ అప్డేట్ వచ్చింది. 2023లో లాంచ్ అయ్యి ప్రెజెంట్ $3.85 billion locked వాల్యూతో వన్ ఆఫ్ the biggest నెట్వర్క్స్గా ఉన్న బేస్ ఇప్పుడు తన ఫౌండేషనల్ టెక్నాలజీని మార్చుకోబోతోంది. స్టార్టింగ్ నుండి వీళ్లు ఆప్టిమిజం వాళ్ల స్టాక్ టూల్ కిట్ మీదే డిపెండ్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆ డిపెండెన్సీని తగ్గించి వీళ్ల own unified Base managed code base వైపు మూవ్ అవుతున్నారు. ఇది లేయర్ 2 స్కేలింగ్ వరల్డ్లో ఒక మేజర్ షిఫ్ట్ అని చెప్పొచ్చు. ఇక ఈ డిసిషన్ని ఎందుకు తీసుకున్నారనుకుంటున్నారా? బేస్ టీం చెప్పిన దాని ప్రకారం వీళ్లు వీళ్ల కోడ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫుల్ కంట్రోల్ని తీసుకుందామని ఫిక్స్ అయ్యారు. మల్టిపుల్ ఎక్స్టర్నల్ టీమ్స్ మీద డిపెండ్ అవ్వకుండా అప్గ్రేడ్స్ని చాలా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని వీళ్ల మెయిన్ ప్లాన్. ఈ కొత్త షిఫ్ట్ వల్ల ఇయర్కి ఆల్మోస్ట్ 6 మేజర్ అప్గ్రేడ్స్ని తెచ్చి నెట్వర్క్ స్పీడ్ అండ్ స్కేలింగ్ని డబుల్ చేయబోతున్నారు. కానీ ఆప్టిమిజంతో రిలేషన్షిప్ కంప్లీట్గా కట్ చేసుకోవట్లేదు. వీళ్లు ఇంకా ఆప్టిమిజం ఎంటర్ప్రైజ్ సపోర్ట్ తీసుకుంటూనే ఉన్నారు.
ఆబ్వియస్లీ బేస్ తన ఓన్ పాత్ని చూస్ చేసుకోవడంతో ఆప్టిమిజం ఈకోసిస్టమ్కి ఒక పెద్ద బ్లో అనే చెప్పాలి. ఈ అనౌన్స్మెంట్ రావడంతోనే ఓపీ టోకెన్ ప్రైస్ వెంటనే షార్ప్ డ్రాప్ అయింది. కాకపోతే ఇదేదో సడన్గా జరిగింది కాదు. బేస్ ఇండిపెండెంట్గా ఎదగడమనేది కాయిన్ బేస్ వాళ్ల లాంగ్ టర్మ్ స్ట్రాటజీలో ఒక భాగమని అనలిస్టులు అంటున్నారు. Next update. ఇక కాయిన్ బేస్ నుండి మరొక మ్యాసివ్ అప్డేట్. మీ దగ్గర ఎక్స్ఆర్పీ, కార్డానో, డోజ్ కాయిన్ లేదా లైట్ కాయిన్ ఉంటే వాటిని అమ్మకుండానే యుఎస్ యూజర్స్ ఇప్పుడు $1 lakh వరకు USDC loans తీసుకోవచ్చు. ఇప్పటివరకు ఈ ఫెసిలిటీ కేవలం బిట్కాయిన్ అండ్ ఇథీరియంకే ఉండేది. కానీ first time retail favourite tokens అయిన ఈ కాయిన్స్కి కాయిన్ బేస్ తన లెండింగ్ సపోర్ట్ని ఎక్స్టెండ్ చేసింది. కాకపోతే ప్రెజెంట్ ఇది యుఎస్ఏలో ఉండే న్యూయార్క్ యూజర్స్కి తప్ప అందరికీ అవైలబుల్గా ఉంది. అండ్ ఈ లోన్స్ అన్నీ ఆన్ చైన్లో మార్ఫో ప్రోటోకాల్ ద్వారా ప్రాసెస్ అవుతాయి. నార్మల్గా మనం ఫండ్స్ కావాలంటే క్రిప్టోని అమ్మేస్తాం. కానీ అలా అమ్మితే ట్యాక్స్ కట్టాలి. అదే ఇలా కొల్లాటరల్గా పెట్టి లోన్ తీసుకుంటే ట్యాక్స్ పడదు, ప్లస్ హోల్డింగ్స్ సేఫ్గా ఉంటాయి. Especially Doge coin, XRP and light coin లాంటి కాయిన్స్కి నేటివ్గా స్టేకింగ్ రివార్డ్స్ ఉండవు కాబట్టి ఈ హోల్డింగ్స్ నుండి లిక్విడిటీని జనరేట్ చేసుకోవడానికి ఇదొక సూపర్బ్ ట్యాక్స్ ఎఫిషియెంట్ స్ట్రాటజీ అని చెప్పొచ్చు. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. అదే లిక్విడేషన్ రిస్క్. ఒకవేళ యూజర్స్ కొలాటరల్గా పెట్టిన కాయిన్ ప్రైస్ సడన్గా క్రాష్ అయితే యూజర్ లోన్ బ్యాలెన్స్ని కవర్ చేయడానికి ప్రోటోకాల్ యూజర్ అసెట్స్ని డిస్కౌంట్కి అమ్మేసే ఛాన్స్ ఉంది. దీన్ని అవాయిడ్ చేయడానికి కాయిన్ బేస్ ఎక్స్ట్రా బఫర్స్ పెట్టి వార్నింగ్స్ ఇస్తుంది. కానీ రిస్క్ మాత్రం టోటల్గా యూజర్స్దే. ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రాసెస్లో కాయిన్స్ వ్రాప్డ్ టోకెన్స్గా మారతాయి. దీనివల్ల కొన్ని ట్యాక్స్ ఈవెంట్స్ ట్రిగ్గర్ అయ్యే రిస్క్ కూడా ఉంది. సో ఎమర్జెన్సీ లిక్విడిటీకి ఇది బెస్ట్ ఆప్షన్ అయినా మార్కెట్ వాలటాలిటీని ఆలోచిస్తూ చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి. Next update. First time two Sui token spot ETFs ఒకే రోజు గ్రాండ్గా లాంచ్ అయ్యాయి. క్యానరీ క్యాపిటల్ సూయి ఈటీఎఫ్ నాస్డాక్లో లిస్ట్ అవగా, గ్రేస్కేల్ సూయి ఈటీఎఫ్ ఎన్వైఎస్ఈ ఆర్కాలో ట్రేడింగ్ స్టార్ట్ చేసింది. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే టాప్ కాయిన్స్ తర్వాత కొత్త జనరేషన్ ఆల్ట్ కాయిన్స్కి వాల్ స్ట్రీట్లో డైరెక్ట్ ఎంట్రీ దొరకడం రీటైల్ అండ్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్కి ఒక మ్యాసివ్ ఆపర్చునిటీ. ఈ ఈటీఎఫ్స్లో ఉండే ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఇవి రెండూ జస్ట్ టోకెన్ ప్రైస్ని ట్రాక్ చేయడం మాత్రమే కాదు, స్టేకింగ్ రివార్డ్స్ని కూడా ఇన్వెస్టర్స్కి అందిస్తుంది. నార్మల్గా స్పాట్ ఈటీఎఫ్స్లో ప్రైస్ పెరిగితేనే ప్రాఫిట్ వస్తుంది. కానీ ఈ two ETFs Sui proof of stake network ద్వారా వచ్చే నెట్ స్టేకింగ్ ఈల్డ్ డైరెక్ట్గా ఫండ్ నెట్ అసెట్ వాల్యూకి యాడ్ అయిపోతుంది. దీనివల్ల ఇన్వెస్టర్స్కి టోకెన్ ప్రైస్ అప్రిసియేషన్తో పాటు ఎక్స్ట్రా ప్యాసివ్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఇన్ఫాక్ట్ ఎర్లీ ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేయడానికి గ్రేస్కేల్ వాళ్ల 0.35% మేనేజ్మెంట్ ఫీని ఫస్ట్ 3 మంత్స్ వరకు కంప్లీట్గా వేవ్ చేస్తున్నారు. ఇక ఈ ఈటీఎఫ్స్ రావడంతో క్రిప్టో ఈటీఎఫ్స్ అనేవి just buy and hold model నుండి బై అండ్ ఎర్న్ ఈల్డ్ మోడల్కి షిఫ్ట్ అవుతున్నాయని మనకి క్లియర్గా అర్థమవుతుంది.
చివరిగా ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ మరియు హైలీ పొటెన్షియల్ ఉన్న క్రిప్టో కరెన్సీ ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే మెటిస్. అసలు మెటిస్ అనేది సింపుల్ టర్మ్స్లో చెప్పాలంటే ఇది ఇథీరియం బ్లాక్ చైన్ పైన వర్క్ అయ్యే ఒక powerful layer 2 scaling solution. Ethereum నెట్వర్క్లో ఉన్న పెద్ద ప్రాబ్లమ్స్ అయిన స్లో ట్రాన్సాక్షన్ స్పీడ్స్ మరియు గ్యాస్ ఫీస్ని తక్కువ చేయడానికి ఈ ప్రాజెక్ట్ని డిజైన్ చేశారు. ఇది ఎండ్ యూజర్స్కి మరియు డీసెంట్రలైజ్డ్ బిజినెసెస్కి ఒక ఫాస్ట్, రిలయబుల్ మరియు కాస్ట్ ఎఫెక్టివ్ ఈకోసిస్టమ్ని ప్రొవైడ్ చేస్తుంది.
ఈ ప్రాజెక్ట్ యొక్క ఒరిజిన్ మరియు విజన్ ఏంటి అనేది ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. మెటిస్ డావలి అరౌండ్ 2020 టైంలో ఎలెనా సినెల్నికోవా, కెవిన్ లియూ మరియు యువాన్ సు అనే ముగ్గురు విజనరీ ఫౌండర్స్ కలిసి స్టార్ట్ చేశారు. ఈ ఫౌండర్స్కి cyber security, enterprise software development మరియు బ్లాక్ చైన్ ఇంజనీరింగ్లో చాలా డీప్ ఎక్స్పర్టైజ్ ఉంది. వీళ్ల ఒరిజినల్ మిషన్ చాలా క్లియర్గా ఉంది. బ్లాక్ చైన్ టెక్నాలజీ అనేది కేవలం టెక్నికల్ గీక్స్కి మాత్రమే పరిమితం కాకుండా రియల్ వరల్డ్ బిజినెసెస్ మరియు నార్మల్ ఆర్గనైజేషన్స్ కూడా చాలా ఈజీగా యూజ్ చేసేలాగా ఉండాలని వీళ్ళు నమ్మారు. అందుకే ఇథీరియం యొక్క స్కేలబిలిటీ లిమిటేషన్స్ని బ్రేక్ చేసి డీసెంట్రలైజ్డ్ అటానమస్ కంపెనీస్ని ట్రాన్స్పరెంట్గా మరియు ఎఫిషియెంట్గా ఆన్ చైన్లో నడిపించడానికి ఈ ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశారు. ఇక టెక్నాలజీ మరియు వైట్ పేపర్ అనాలిసిస్ విషయానికి వస్తే, మెటిస్ ఆర్కిటెక్చరల్ ఇన్నోవేషన్స్ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. వైట్ పేపర్ ప్రకారం ఇది నేటివ్గా ఒక ఆప్టిమిస్టిక్ రోలప్ ఫ్రేమ్వర్క్ని వాడుతుంది. అంటే యూజర్స్ యొక్క ట్రాన్సాక్షన్స్ అన్నిటినీ ఆఫ్ చైన్లో ఫాస్ట్గా ప్రాసెస్ చేసి వాటిని ఒక బ్యాచ్గా కలిపి ఇథీరియం లేయర్ 1 పైన పోస్ట్ చేస్తుంది. కానీ మెటిస్ ఇక్కడే ఆగిపోలేదు. వీళ్లు హైబ్రిడ్ రోలప్ అనే ఒక కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు. ఈ హైబ్రిడ్ అప్రోచ్లో ఆప్టిమిస్టిక్ రోలప్స్ని జీరో నాలెడ్జ్ ప్రూఫ్స్తో కలుపుతారు. దీనివల్ల నెట్వర్క్కి అల్టిమేట్ సెక్యూరిటీ మరియు లైట్నింగ్ ఫాస్ట్ ట్రాన్సాక్షన్ ఫైనాలిటీ వస్తుంది. మార్కెట్లో ఇప్పటికే చాలా లేయర్ 2 ప్లాట్ఫామ్స్ ఉన్నప్పుడు మెటిస్ స్పెసిఫికల్లీ ఎలాంటి ప్రాబ్లమ్ సాల్వింగ్ మరియు కాంపిటీటివ్ ఎడ్జ్ని తీసుకొస్తుంది అనేది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి మెయిన్ ఆన్సర్ వీళ్ల decentralized sequencer pool. Normal layer 2 block చైన్స్లో transaction ordering కోసం ఒక సింగిల్ సెంట్రలైజ్డ్ సీక్వెన్సర్ ఉంటుంది. ఒకవేళ అది హ్యాక్ అయితే టోటల్ నెట్వర్క్ ఆగిపోతుంది. కానీ మెటిస్ ఈ సీక్వెన్సర్ని డీసెంట్రలైజ్ చేసి సింగిల్ పాయింట్ ఆఫ్ ఫెయిల్యూర్ని ఎలిమినేట్ చేస్తుంది. దీనివల్ల నెట్వర్క్ చాలా రోబస్ట్గా మరియు సెక్యూర్గా ఉంటుంది. అంతేకాకుండా మెటిస్ దగ్గర ఉన్న డీసెంట్రలైజ్డ్ అటానమస్ ఫ్రేమ్వర్క్ చాలా యూనిక్ అన్నమాట. నార్మల్ డిఏఓస్లో కేవలం ఓటింగ్ మాత్రమే ఉంటుంది. కానీ మెటిస్ డిఏసీస్లో built in business tools, payroll management, HR functions మరియు రెప్యుటేషన్ బేస్డ్ ఓటింగ్ సిస్టమ్స్ ఉంటాయి. ఇది వెబ్ 2 కంపెనీస్ని వెబ్ 3లోకి స్మూత్గా ట్రాన్సిషన్ అవ్వడానికి బిగ్ అడ్వాంటేజ్ని ఇస్తుంది. ఇదే మెటిస్ని మిగతా L2 competitors నుంచి డిస్టింక్ట్గా నిలబెడుతుంది. ఇక యుటిలిటీ అండ్ ఈకోసిస్టమ్ విషయానికి వస్తే, ఒక నార్మల్ యూజర్ గానీ డెవలపర్ గానీ ఈ నెట్వర్క్లోకి వస్తే చాలా సీమ్లెస్గా డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ అప్లికేషన్స్ని వాడుకోవచ్చు. చాలా తక్కువ గ్యాస్ ఫీస్తో మీ సొంత ఎన్ఎఫ్టీస్ని కూడా మింట్ చేయొచ్చు. ఇక టోకెన్ యుటిలిటీ గురించి మాట్లాడితే, మెటిస్ టోకెన్ అనేది ఈ ఎంటైర్ ఈకోసిస్టమ్కి ఫ్యూయల్ లాంటిది. నెట్వర్క్లో ఉండే గ్యాస్ ఫీస్ని పే చేయడానికి ఈ టోకెన్ యూజ్ అవుతుంది. అలాగే నెట్వర్క్ని సెక్యూర్ చేసే సీక్వెన్సర్స్ మరియు రేంజర్స్ ఈ టోకెన్స్ని స్టేక్ చేయాలి. దీనివల్ల వాళ్ళు ప్యాసివ్ రివార్డ్స్ని కూడా ఎర్న్ చేయొచ్చు. వీటితో పాటు ఫ్యూచర్ ప్రోటోకాల్ అప్గ్రేడ్స్ మరియు ఈకోసిస్టమ్ గ్రాంట్స్ పైన డిసిషన్స్ తీసుకోవడానికి, అంటే గవర్నెన్స్ ఓటింగ్లో కూడా ఈ టోకెన్ని యూజ్ చేయొచ్చు. సో ఈ మల్టీ డైమెన్షనల్ యుటిలిటీ వల్ల టోకెన్కి మంచి డిమాండ్ క్రియేట్ అవుతుంది.
ఇక టోకెన్ మైనింగ్ విషయానికి వస్తే, బిట్కాయిన్ లాగా ట్రెడిషనల్ హార్డ్వేర్ సెటప్స్ లేదా డైరెక్ట్ మైనింగ్ ప్రాసెస్ ద్వారా మెటిస్ని మైన్ చేయలేరు. ఎందుకంటే ఇది proof of work block chain కాదు కాబట్టి. దీనికి బదులుగా మెటిస్లో builder mining అనే ఒక చాలా యునీక్ కాన్సెప్ట్ ఉంది. ఇది ముఖ్యంగా డెవలపర్స్ కోసం డిజైన్ చేశారు. ఎవరైనా డెవలపర్స్ మెటిస్ నెట్వర్క్ పైన కొత్త డీయాప్స్ బిల్డ్ చేసి వాళ్ళ యాప్ ద్వారా ఎక్కువ ట్రాన్సాక్షన్ వాల్యూమ్ జనరేట్ చేస్తే, ఆ గ్యాస్ ఫీజులో నుంచి కొంత పోర్షన్ వీళ్లకి మెటిస్ టోకెన్స్ రూపంలో రివార్డ్గా వస్తుంది. నార్మల్ యూజర్స్ లేదా ఇన్వెస్టర్స్ ఎవరూ కూడా హార్డ్వేర్ మైనింగ్ చేయలేరు. కానీ నార్మల్ యూజర్స్ తమ టోకెన్స్ని స్టేక్ చేయడం ద్వారా ప్యాసివ్ ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. metis tokenomics ని ట్రాన్స్పరెంట్గా మరియు స్ట్రాంగ్ ఫండమెంటల్స్తో డిజైన్ చేశారు. సప్లై మెకానిక్స్ చూస్తే, దీని మాక్సిమం మరియు total supply strictly 10 million tokens మాత్రమే. ఈ హార్డ్ క్యాప్ ఉండడం వల్ల ఇది ప్రాక్టికల్గా ఒక డిఫ్లేషనరీ లేదా నాన్ ఇన్ఫ్లేషనరీ అసెట్గా మారుతుంది. ప్రెజెంట్ సర్క్యులేటింగ్ సప్లై అరౌండ్ 7.3 మిలియన్లో ఉంది. సో ఈ ఫిక్స్డ్ అండ్ స్కేర్స్ సప్లై ఉండడం వల్ల ఈకోసిస్టమ్ గ్రో అయ్యే కొద్దీ టోకెన్ స్కేర్సిటీ పెరిగి ప్రైస్ అప్రిసియేషన్కి ఒక మంచి ఛాన్స్ ఉంటుంది. ఇక పార్ట్నర్షిప్స్ మరియు ఫ్యూచర్ రోడ్ మ్యాప్ని చూస్తే, మెటిస్కి ఆల్రెడీ టాప్ వీసీస్ మరియు మేజర్ క్రిప్టో ప్లేయర్స్తో స్ట్రాంగ్ కనెక్షన్స్ ఉన్నాయి. వీళ్ల మెయిన్ ఫోకస్ అంతా ఫ్యూచర్లో హైబ్రిడ్ రోలప్ ఆర్కిటెక్చర్ని మెయిన్ నెట్ పైన లాంచ్ చేయడం మరియు ట్రెడిషనల్ వెబ్ 2 కంపెనీస్ని వెబ్ 3లోకి తీసుకురావడంపైనే ఉంది. వీటితో పాటు క్రాస్ చైన్ కనెక్టివిటీ పెంచడం మరియు డీసెంట్రలైజ్డ్ సీక్వెన్సర్ నెట్వర్క్ని ఇంకా ఎక్స్పాండ్ చేయడం లాంటి కీ అప్డేట్స్ వీళ్ల ఇమీడియట్ రోడ్ మ్యాప్లో ఉన్నాయి. ఇక ప్రోస్ అండ్ కాన్స్ విషయానికి వస్తే, ప్రతి సాలిడ్ ప్రాజెక్ట్కి కొన్ని స్ట్రెంగ్త్స్ మరియు వీక్నెసెస్ ఉంటాయి. మెటిస్ స్ట్రెంగ్త్స్లో మెయిన్గా చెప్పాల్సింది వీళ్ల ultra fast transaction processing, extremely low network fees మరియు path breaking decentralized sequencer technology. అలాగే వీళ్ల కమ్యూనిటీ సపోర్ట్ చాలా స్ట్రాంగ్ మరియు డాక్ ఫ్రేమ్వర్క్ అనేది ఒక రియల్ వరల్డ్ ప్రాబ్లమ్ సాల్వర్. కానీ వీక్నెసెస్ని చూస్తే, మెటిస్ బేసికలీ ఇథీరియం సెక్యూరిటీపైనే రిలై అవుతుంది. సో ఇథీరియం బేస్ లేయర్లో ఏమైనా కంజెషన్ లేదా ఇష్యూస్ వస్తే ఇందులో కూడా ఆ ఇష్యూస్ రిఫ్లెక్ట్ అవుతాయి. దీనికి తోడు ఆర్బిట్రమ్, ఆప్టిమిజం మరియు బేస్ లాంటి హెవీవెయిట్ కాంపిటీటర్స్ నుంచి చాలా సివియర్ కాంపిటీషన్ ఉంది. సో ఈ స్పేస్లో మార్కెట్ షేర్ని క్యాప్చర్ చేసుకోవడానికి వీళ్ళు యూజర్ ఎక్స్పీరియన్స్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి మరియు డెవలప్మెంట్స్తో మాస్ అడాప్షన్ని తీసుకురావాలి. After all this, finally verdict చెప్పాలంటే, లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ మరియు స్ట్రాటజిక్ ట్రేడింగ్ పర్స్పెక్టివ్లో చూస్తే మెటిస్ అనేది ఒక ఫండమెంటల్లీ రోబస్ట్ మరియు టెక్నాలజికల్లీ అడ్వాన్స్డ్ లేయర్ 2 జెమ్. కానీ దీని అల్టిమేట్ సక్సెస్ అనేది మాస్ ఎంటర్ప్రైజ్ అడాప్షన్ మరియు ఈ లేయర్ 2 స్పేస్లో ఉన్న ఫియర్స్ కాంపిటీషన్ని ఎంత ఎఫెక్టివ్గా బీట్ చేస్తుంది అనే దానిపైన డిపెండ్ అవుతుంది. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో మీకు కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే క్రిప్టో టెక్నాలజీ మరియు క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.